Hi, welcome to Deevena channel. పిల్లలు ఏం చేస్తున్నారా? బాగున్నారా? పెద్దవారందరికీ నా నమస్కారాలు, పిల్లలకి దేవుని ఆశీస్సులు. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డు చేసుకుందాంరా. నేను ఇంట్లో చేసుకునే స్టైల్ మీకు చూపిస్తాను. మీరు కూడా దీన్ని ఫాలో అవుతారని, మీరు ఇది చూశాక మీరు కూడా ఫాలో అవుతారని నేను ఆశిస్తున్నాను. ముందుగా మనం పాల్లో నెయ్యి వేసుకుందాంరా. నెయ్యి వేసుకుని, అంటే కొలతలో మనం ఎక్కువ చేసుకోవచ్చు, తక్కువ చేసుకోవచ్చు. కొలతలని మాత్రం మనకి నూక ఎంత వేసుకుంటున్నామో పంచదార కూడా అంతే. మనం ముందుగా జీడిపప్పును నేతిలో వేపించుకుందామరా. మనం పిల్లలు జీడిపప్పు చూడండి ఎలా దోరగా వేగిందో. ఇలా దోరగా వేపించుకుని మనం ఓ పక్కన పెట్టుకుందాం. ఒరే, ఈ రవ్వ లడ్డూకి స్పెషల్ ఏంటో తెలుసా? టేస్ట్ బాగుంటుంది, త్వరగానే అవుతుంది. తర్వాత ఏమో మనం ఈ టేస్ట్ బాగా రావాలి అనుకుంటే మనం వేపించుకున్న రవ్వ మీద ఆధారపడి ఉంటుంది. ఇదిగోరే నేను ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను. ఆ గ్లాసుకు రవ్వ సరిపడ్డగా నెయ్యి వేసుకుని ఇలా వేపించుకుంటున్నాను. మంట పెద్దదిలో పెట్టకూడదు, సిమ్లోనే పెట్టి వేపించుకోవాలి. ఇలాగ తిప్పుతూనే ఉండాలి పిల్లలు, అసలు అడుగు పట్టకూడదు. అడుగు పడితే నలుపు వచ్చేస్తుంది వంట. ఇప్పుడైతే రవ్వ వేగటం దగ్గర పడుతుంది. ఇది ఇంతసేపు వేపించుకోవాలిరా. ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు టైం పెట్టుకుని మీరు వేపించుకోండి. నెయ్యి ఉండాలి, నెయ్యితోటి బాగా వేపుకోవాలి. ఇది మీకు రెండు రకాలుగా చేసి చూపిస్తాను నేను ఒకతోటి. నేను రెండు రకాల రవ్వ రవ్వ లడ్డూని చేసుకుందాం మనం. ఇలాగ మాత్రం మీరు బాగా వేయించుకోవాలని నేను చెప్తున్నాను. చూసారా పిల్లలు, ఇప్పుడు ఇది అయితే బాగా వేగిపోయింది. ఇంక నేను స్టవ్ కట్టేసి దీన్ని కొంచెం చల్లారి పెట్టుకుందాం. తర్వాత మనం దీని తయారీ విధానం చూద్దాం. నూక బాగా వేగిపోయింది కదా, ఇది చల్లారిపోయింది కూడాను. నేను ఏం చేశానంటే దీన్ని రెండు భాగాలుగా చేశాను. అంటే మీకు రెండు రకాల రవ్వ లడ్డు చూపించాలనుకుంటున్నాను. ఇది ఒక గ్లాస్ అవుతుందేమో, ఇది గ్లాసులోకి తీసుకుంటాను నేను. ఒక నేను వేరుపాటుగా పెట్టిన నూక. నేను పెద్ద గ్లాస్ తోటి వేసానమ్మ ఇందాక నూక. ఇప్పుడు రెండు భాగాలుగా చేయాలి కాబట్టి ఇది ఒక గ్లాస్ అయిందంటే అది కూడా ఒక గ్లాస్ అవుతుంది. ఈ గ్లాసు రవ్వకి గ్లాసు పంచదార పడుతుంది అనమాట. వేపించుకున్న నూకకి గ్లాసు రవ్వకి గ్లాసు నూక. ఇది ఇదిగోరా మనం ఈ రవ్వ గ్లాసు తీసాను కదా, ఈ గ్లాసు మిక్సీలో పోసుకుందాం. గ్లాసు రవ్వ వేసుకున్నాను. ఇప్పుడు ఈ గ్లాసుడు పంచదార వేసుకుంటున్నాను రా. కొంచెం ఎక్కువ కొలత తీసుకోకండి, మనకి దీనికి ఇది సరిపోద్ది. మనకి ఇప్పుడు ఎర్రి తీపులు తినేవాళ్ళు ఎవరూ ఉండలేదు కదంట్రా. ఇది నేను కొంచెం బరకగా మిక్సీ పట్టుకుంటాను. మిక్సీ పట్టుకుని మీకు చూపిస్తాను. మిక్సీ పట్టుకున్నాను రా. అంటే గ్లాసు రవ్వ గ్లాసు పంచదారే కదా, ఎక్కువ కాదు కదా అని రెండు కలిపేసి పట్టాను రా. బాగా పేస్ట్ లాగా కాకుండా బాగా బరకగా కూడా లేకుండా దీన్ని ఇలా చేసుకోవాలి. ఇది నిలవ ఉండే లడ్డు అనమాట. మనకి ఒక నెలలైనా అలాగే ఉంటుంది, ఏమి పాడవదు, ఎన్ని రోజులైనా ఉండొచ్చు. ఎందుకంటే దీంట్లో మనం పాలు వేయం, పుట్టి నెయ్యితోటే చేస్తాం కాబట్టి మనం ఈ ఈ లడ్డు ఎంతకాలమైనా నిలవ ఉంటుంది. మనం ఇప్పుడు ఇందులో నెయ్యి పోసుకుందాం. కాసి పెట్టుకున్నాను నెయ్యి. ఈ నెయ్యి ఇలా చేసుకుని ఇట్లా నేతి ముద్దల్లా ఉంటాయిరా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పాకం పట్టి పంచదారల పాకం పట్టి లడ్డు చేస్తున్నారు కదమ్మా, అలాగా మనకి పూర్వం నుంచి అలా లేదు. అవి ఇప్పుడిప్పుడు ఏంటేంటో చేస్తున్నారమ్మ. కానీ ఎవరి వంటనే నేను విమర్శించట్లేదమ్మ, కానీ ఆ రోజుల్లో లేవని చెప్తున్నాను. ఎందుకంటే అల్లుళ్ళు వచ్చారనుకోరా, ఇవి చేసి పెట్టుకునేవారు. మినప సున్నుండా ఈ సున్నుండా పెళ్ళైన పిల్లలు ఇంట్లో ఉంటే అల్లుడు ఎప్పుడు పడితే అప్పుడు వస్తే ఆకుల్లో పెట్టడానికి రా. ఆకుల్లోనూ అల్లుడికి ఏదైనా ఉంటేనే కానీ ఆ భోజనం పెట్టేవారు కాదు పెద్దోళ్ళు, అత్తగారులు. ఇప్పుడు ఇందులో నేను జీడిపప్పు యాడ్ చేసుకున్నాను. నెయ్యి అయితే సరిపోయింది, ముద్దలాగా అయ్యింది మనకి. ఇప్పుడు మనం దీన్ని ఉండ తయారు చేసేసుకుందాం. ఇలా చేసి పెట్టుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకునేవారు.
ఇలాగ మనం ఉండలు కట్టేసుకుని చూపిస్తాను మీకు. పిల్లలు, ఈ మిశ్రమంలో నేను యాలక పొడి కూడా యాడ్ చేస్తున్నాను రా. మర్చిపోయినరా నేను. ఉండ కట్టేసి మరీ ఇప్పుడు మళ్ళీ చిదిపేసేసాను. మీ అమ్మ అంత తెరం తక్కువది. పిల్లలు చూసారా, ఇవి నేతి ముద్దలు. నెయ్యి నెయ్యి పుష్కలంగా పోసుకుని మనం చేసుకున్నాం నేతి ముద్దలు. ఇవి మనకి ఎన్ని రోజులైనా ఉంటాయన్నమాట. ఇప్పుడు మీరు ఎవరైనా పెళ్ళిళ్ళు చేసిన తల్లులు ఉంటే కనుక ఇలా చుట్టుకుని డబ్బాలో పెట్టుకుంటే అల్లుడు వచ్చినప్పుడు పెట్టుకోవచ్చు. పిల్లలు, ఇప్పుడు రవ్వ కాస్త సగం తీసి పెట్టాను కదా హాఫ్, దానికి తగ్గ పంచదార, అంటే గ్లాసు రవ్వ అయింది. ఈ గ్లాసు రవ్వకి గ్లాసు పంచదార కొంచెం బరకగా పట్టుకుని మిక్సీలోను తెస్తాను రా దీనికి. ఇప్పుడు నేను పంచదార మిక్సీ పట్టాను, ఇందులో వేసేసుకుంటున్నాను. ఇది కూడా బాగా ఏమి మెత్తగా ఆడలేదు, కొంచెం పలుకులాగే ఉండాలి ఇది కూడాను. రవ్వ అయితే అసలు ఆడలేదురా దీనికి, రవ్వ మిక్సీ పట్టలేదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఏంటంటే ఇన్స్టెంట్గా చేసుకునేది. అప్పటికప్పుడు అల్లుళ్ళు వచ్చేసారనుకో, మా అమ్మ ఏం చేసేదంటే అప్పుడు పెట్టడానికని రవ్వ వేపేసి మిక్సీలో, అప్పుడు అవన్నీ ఉండి కాదు కదా, తిరగలతో ఇసురుకునేవారు వాళ్ళు. అది అప్పుడు ఇలా కలిపేసి పెట్టేసేవారు అనమాట, ఉండ చుట్టేసి. ఇప్పుడు మనం ఆ ప్రాసెస్ చూస్తున్నాం. మనం ఇందులో ఇందులో యాలక్కాయ పొడి కూడా యాడ్ చేసుకుందాం. ఆడి పెట్టుకున్నాను యాలక్ పొడి. దీంట్లో మనం గోరువెచ్చని పాలు పోసుకుందాంరా. బాగా చల్లారినవి కాదు, బాగా వేడిగా ఉన్నాయి కాదు, కొంచెం గోరువెచ్చని పాలు ఇందులో యాడ్ చేసుకుందాం. ఇది పాలతో చేసుకున్నది కాబట్టి ఇది ఎక్కువ రోజులైతే ఉండదు, కానీ నాలుగు మూడు రోజులు అయితే మాత్రం బాగా బాగుంటుందిరా. ఇది నూక అబ్జర్వ్ చేసుకోవాలి, పాలనే అబ్జర్వ్ చేసుకుంటే మనకి లూజుగా జ్యూసీగా వచ్చి ఉండిది. దీని టేస్ట్ వేరే, దాని టేస్ట్ వేరే. అది ఎలా ఉంటుందంటే మనం నెయ్యితో చేసుకున్నది ఐస్ క్రీమ్లా కరిగిపోతుంది. ఇది పంటి కింద నలిగి టేస్ట్ అనేది అనుభవిస్తూ తినొచ్చు, తిన్నట్టుగా ఉంటుంది. ఇందులో రెండు రకాలు ఈ లవరడ్డులోను. ఇప్పుడు ఇందులో కూడా జీడిపప్పు పలుకులు వేసుకుందాం.
ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మనం ఈ రవ్వ కొంచెం పాలను పీల్చుకునేదాకా ఒక్క నిమిషం పాటు మనం ఈ పిండిని అలా పెడదాం. మూతేసి పెడతాను. పాలు పోసి చేసిన ఉండలు ఇవి. ఇది మనం ఈ కొబ్బరి కూరలో ఇలా దొల్లించాను రా నేను. పచ్చి కొబ్బరి కాకపోతే ముదర కొబ్బరికాయ అనమాట ఇది. ఇది జ్యూసీగా ఉంటుంది ఉండ. ఇది కూడా చాలా టేస్ట్, దేనికదే పోటాపోటీగా ఉంటాయి. కానీ నిలవ ఉండటం అంటే మాత్రం ఇది నిలవ ఉండదు, అదైతే నిలవ ఉంటుంది. చూసారా పిల్లలు, మనకి చాలా సింపుల్గా తక్కువ టైం తోటి తక్కువ ఖర్చుతోటి అయిపోద్ది. కానీ మీరు పిల్లలకి ఇలాగా చేసి పెట్టుకోండి, మీరు ఓపికగా చక్కగా చేసుకోవాలి. ఇది మనం నెయ్యితో చేసుకున్న సున్నుండి. ఇది ఇది నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఎలాగంటే ఐస్ క్రీమ్ కరిగిపోయినట్టు కరిగిపోద్ది ఇది. ఇది చూడండి, ఇది మనం పాలతో చేసుకున్న ఉండ. ఇది చాలా జ్యూసీగా నములుతూ ఉంటే నూక, పంచదార, ఈ కొబ్బరి కూర, ఈ జీడిపప్పు అన్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా ట్రై చేయండి రా. ట్రై చేసి కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, మీ అభిమానం చెప్పండి.